నమస్తే, బాదుర్గం సురేష్ Mudi Raj, Mudi Raj సంక్షేమ సమితి రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు ప్రధానంగా మనము చర్చించుకునేది ఏంటంటే బీసీ ఏ ఉద్యమం, ముదిరాజుల యొక్క ఉద్యమం పైన మేధావుల యొక్క విశ్లేషణ మీద, వాళ్ళ అభిప్రాయం మీద విశ్లేషణ చేయబోతున్నాం మనం ఈరోజు. ముఖ్యంగా గతంలో బీసీల లోపల బీసీల పోరాటంలో ఎక్కడ కూడా, బీసీల ఉద్యమంలో ఎక్కడ కూడా మనకు మేధావులు కనపడలేదు. కేవలం ఆర్ కృష్ణ గారు తాను ప్రమోటెడ్ బీసీ లీడర్గా చాలా కాలం పాటు తను చెప్పింది వేదం అన్నట్టు జరుగుతూ వచ్చింది. తర్వాత ఆయన దగ్గర పనిచేసినట్టు కొంతమంది వ్యక్తులు, జాజుల శ్రీనివాస్ గౌడ్, తర్వాత మేకపోతుల నరేంద్ర గౌడ్ లాంటి వాళ్ళు వేరుపడి విభిన్న సంఘాలు ఏర్పాటు చేసుకున్న క్రమంలో గత త్రీ ఇయర్స్ నుంచి, త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి బీసీ సంఘాల్లోకి మేధావులు రావడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం. దాంట్లో ముఖ్యంగా ఐపీఎస్ అధికారిగా పూర్ణ చంద్రరావు గారు ఆంధ్ర ప్రాంతానికి చెందినవారు, అలాగే చిరంజీవులు గారు తెలంగాణ ప్రాంతానికి చెందినవారు కావడం చాలా సంతోషకరం. వీళ్ళు వచ్చిన తర్వాత అనేక విషయాలు సమాజంలోకి బీసీలకు జరుగుతున్న అన్యాయం పట్ల ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఇది చాలా సంతోషకరమైన విషయం, శుభ పరిణామం. దాంతో త్వరితగతిన బీసీలో ఆలోచన అనేది తీర్చగలిగారు అనేది ఇది గొప్ప విషయం. కానీ ఇక్కడ ఒక సమస్య ఏంటంటే, ఒక బీసీల్లో అత్యధిక జనాభాగా ఉన్నటువంటి ముదిరాజుల విషయానికి వచ్చినట్టు మేధావులు చెప్పినటువంటి అభిప్రాయాల మీద కూడా కొంచెం మాకు బాధ కలిగేటువంటి కొన్ని అంశాలు ఉన్నాయని వారు సవినయంగా మమ్మల్ని అర్థం చేసుకొని పరిష్కారం దిశగా సూచనలు చేయాల్సిందిగా చెప్తున్నాం. ఎందుకంటే ఈ మధ్యనే నిన్న ఒక టూ త్రీ డేస్ బిఫోర్ ఒక విశ్లేషణ జరిగింది. తెలంగాణ ఉద్యమంలో ముదిరాజుల పాత్ర ఏంటి, బీసీఏలకు రాకుండా రాజకీయ కుట్ర అనే అంశం మీద ఒక డిబేట్ జరిగింది. ఆ డిబేట్లో సెంట్రల్ యూనివర్సిటీకి చెందినటువంటి కిరణ్, అలాగే ముదిరాజ్ విద్యార్థి అయినటువంటి శివ, గౌరవనీయులు పూర్ణచంద్రరావు గారు, గౌరవనీయులు చిరంజీవి సార్ గారు పార్టిసిపేట్ చేయడం జరిగింది. వీరి అభిప్రాయాలను మనం తీసుకున్నట్టయితే బీసీలో కూడా అత్యధిక జనాభా ముదిరాజులది సిక్స్ పాయింట్ సిక్స్ త్రీ అని, యాదవులు ఫైవ్ పాయింట్ ఫైవ్ ఫోర్ అని, గౌడ్స్ ఫోర్ పాయింట్ ఫోర్ అని, ఇంకా మిగతా రెడ్డిస్ రెడ్డిలు కూడా ఒక నాలుగు శాతం ఉన్నారని చెప్తున్నారు. అంటే అత్యధిక జనాభా ఉండి రాజ్యాధికారంలోకి వచ్చే అవకాశం ఉంది, ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ముద్రాలకు ఎక్కువగా ఉంటాయని చెప్పి వీళ్ళు అభిప్రాయం వ్యక్తం చేయడం జరిగింది. సంతోషం. అయితే ఇక్కడ రెడ్డిలు నాలుగు పర్సెంట్ ఉండి వాళ్ళు ఈరోజు అత్యధిక జనాభాగా ఉండడం, అనేక ఏళ్ళుగా ఈ ప్రాంతాన్ని పాలించడం, వాళ్ళతో ముద్రాలను పోల్చడం అనేది సరికాదు అనేది ఒకటి నా రిక్వెస్ట్. ఎందుకంటే రెడ్డిలు విద్యాపరంగా అడ్వాన్స్లో, వాళ్ళకు తోడుగా అగ్ర కులాలైనటువంటి వెలమ, బ్రాహ్మణ, వైశ్య, ఇతర కొన్ని కమ్మ కాపు కులాలు వాళ్ళకు అనుకూలంగా ఉండడం అది కొంచెం ప్లస్ పాయింట్ వాళ్ళకి. ఎందుకంటే భూములు వాళ్ళ ఆధీనంలో ఉండడము, డబ్బు వాళ్ళ ఆధీనంలో ఉండడము, విద్య వాళ్ళ చేతిలో ఉండడము, ఉద్యోగాలు వాళ్ళ చేతిలో ఉండడం, జ్యుడిషియరీ వ్యవస్థ వాళ్ళ చేతిలో ఉండడం, పొలిటికల్ వ్యవస్థ వాళ్ళ చేతిలో అనాదిగా ఉండడం, ఇవన్నీ కూడా వాళ్ళకి కలిసి వచ్చిన అంశాలు. దానికి తోడుగా విద్య పరంగా నైన్టీన్ సెవెంటీ టూ నుంచి పంతొమ్మిది వందల డెబ్బై నుంచి పూర్తిగా అణచివేయబడిన సామాజిక వర్గం ఏదంటే నీకు విద్య లేకుండా, ఉద్యోగాల్లో వీళ్ళ ప్రమేయం లేకుండా, జ్యుడిషియరీ వ్యవస్థలో వీళ్ళు లేకుండా, పొలిటికల్ వ్యవస్థలో వీళ్ళు లేకుండా వీళ్ళు ఎట్లా రాజ్యాధికారాన్ని సాధిస్తారు, ఒక సమస్య మీద అవగాహన ఎట్లా పెంచుకుంటారు అనేది నా ప్రశ్న. దీన్ని మరోలా అర్థం చేసుకోకండి.
మనకు ఇక్కడ పూర్ణచంద్రరావు గారు చెప్పిన ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే బీసీడీ నుంచి ఏలోకి అనేక రకాలుగా ఆ అవకాశాలను పొందవచ్చు. ఎట్లా అంటే నామినేటెడ్ పదవులు కనుక తెచ్చుకున్నారు, ఆ నామినేటెడ్ పదవుల ద్వారా వచ్చినటువంటి వ్యక్తుల ద్వారా మనము అసెంబ్లీలో మనము ఈ అవకాశాన్ని పొందవచ్చు. నామినేటెడ్ పదవులు ఎన్ని ఇస్తారు? ఒక రెండు లేదా మూడు నాలుగు ఇస్తారు. ఆ నాలుగు మూడు ఇచ్చినంత మాత్రాన ముద్రాలకు బీసీడీ నుంచి ఏ అనే సమస్య మీద వాళ్ళు మాట్లాడతారన్న నమ్మకం లేదు. ఈరోజు మనం చూస్తున్నాం, మనం మా నాయకులే అనేక సంవత్సరాలుగా తెలంగాణ రాకపూర్వం నుంచి నేటి వరకు కూడా కొనసాగుతున్నారు. రాజ్యాధికారం ఉంటే బీసీ కమిషన్ ద్వారా తెచ్చుకోవచ్చు అని కూడా చెప్పినారు మీరు. బీసీ కమిషన్ ద్వారా తెచ్చుకోవచ్చు అని అంటే రాజ్యాధికారం అంటే ముద్రాలకు కావాల్సింది వాళ్ళ వాళ్ళే ఇచ్చుకోవచ్చు అని అంటున్నారు. రాజ్యాధికారం ఎలా సాధ్యమవుతుందని మేము మా ప్రశ్న. రాజ్యాధికారం ఎలా సాధ్యమవుతుంది? విద్య లేని సామాజిక వర్గం, ఆర్థికంగా లేని సామాజిక వర్గం, రాజకీయంగా లేనటువంటి సామాజిక వర్గం, అనేక రకాలుగా వెనుకవేయబడినటువంటి భిన్న రకాలుగా అసలు కులవృత్తి లేని సామాజిక వర్గం రాజ్యాధికారంలో ఉంటుందనడానికి దేశంలో ఎక్కడన్నా ఒక ఉదాహరణ ఉందా? రాజ్యాధికారం సంపాదిస్తుందని చెప్పి చెప్పుకోవడానికి ఏదైనా ఉదాహరణ ఉందా? చెప్పగలరు. కాబట్టి రాజ్యాధికారం కాదు ఇక్కడ మాకు సమస్య ఏంటంటే, ప్రధాన సమస్య బీసీఏలోకి రావడానికి అడ్డుపడుతుంది బీసీఏ కులాలనే చెప్తున్నారు, ఇక్కడ వేరే కాదు. ముదిరాజులకు బీసీఏలోకి రావడానికి అర్హతలు ఉన్నాయి. ఆదిమత్యగా విముక్త జాతి, ఆదిమత్యగా విముక్త జాతి సంచార లక్షణాలు కూడా ముదిరాజులకు ఉన్నాయి. అటవీ సంపద మీద ఆధారపడి బతికిన తెగ, చెరువుల మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి తెగ, అనేక భిన్నమైనటువంటి వృత్తులు ఒక ప్రాంతంలో లేరు వీళ్ళు. రాష్ట్రం అంతా కూడా వెదజల్లబడినటువంటి ఉన్నటువంటి వాళ్ళు మూలవాసులు వీళ్ళు. వీళ్ళు ఎలా బీసీఏలో ఉంచకుండా డీలో ఉంచారనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఉంచడమే కాదు, ఇక్కడ బీసీఏ యొక్క పాపులేషన్ చాలా తక్కువ, నాకు తెలిసి తొమ్మిది శాతం కంటే తక్కువ ఉంటుంది ప్రస్తుతం. వాళ్ళకు ఏడు శాతం రిజర్వేషన్స్ వస్తాయి. బీసీబీలో అంటే ముప్పై రెండు లక్షలు ఉన్నటువంటి బీసీఏ కులాలకు ఏడు శాతమే, అరవై ఆరు లక్షలు ఉన్నటువంటి డి గ్రూప్ కు ఏడు శాతమే, అంటే ఆల్మోస్ట్ ఆల్ డబుల్. ఇంకా చాలా జనాభా ఉంది దాంట్లో, కానీ లెక్కలు సరిగ్గా లేవు కాబట్టి వదిలేద్దాం దాన్ని. కానీ అరవై ఆరు లక్షలు ఏదైతే సమగ్ర కుటుంబ సర్వే ఫలితాలు చెప్తుంది కదా, అరవై ఆరు లక్షలు ఉన్నటువంటి డి గ్రూప్ కు ఏడు శాతమే, యాభై ఐదు లక్షలు ఉన్నటువంటి బి గ్రూప్ కు పది శాతము, ముప్పై లక్షలు ఉన్నటువంటి ఏ గ్రూప్ కు ఏడు శాతం. ఈ వ్యత్యాసాలు ఒకటి ప్రబలంగా కనబడుతున్నాయి. ఇంకొకటి అసలు మన ముదిరాజులకు అసలు వృత్తి అనేది లేదు, కులవృత్తి లేని ఏ లక్ష్యాలు ఉన్నటువంటి దాన్ని తీసుకుపోయి సమాన స్థాయిలో ఉన్నటువంటి కులాలు ఉన్నటువంటి డి గ్రూప్ లో చేర్చి రిజర్వేషన్ శాతం తక్కువగా ఇచ్చి రోస్టర్ పాయింట్లలో అన్యాయం చేసి వాళ్ళు నైన్టీన్ సెవెంటీ నుంచి నేటి వరకు ఎదగకుండా చేసింది ఈ ప్రాంతం నాయకులు కాదా? ప్రభుత్వాలు కావా? పార్టీలు కావా? అధికారులు కారా? ఇది మీరు ఒకటి అర్థం చేసుకోవాలి. ఇవన్నీ తెలుసుకునే కదా టూ థౌజండ్ తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు బీసీడీ టు ఏ ఇచ్చినారు, వాళ్ళు జియో ఫిఫ్టీన్ అమలు చేయమని ఇచ్చినారు. అప్పుడు బీసీఏ కులాలు హైకోర్టు పోయినాయి. హైకోర్టులో కూడా సమర్థించింది బీసీలో చేర్చడాన్ని ఎక్కడ కూడా తప్పుపట్టలే హైకోర్టు. ఆ విషయం మీరు అధ్యయనం చేయాలి. హైకోర్టు ఎక్కడ కూడా ముదిరాజులను బీసీలో చేర్చడాన్ని తప్పు పట్టలేదు. కేవలం ఒకటి ఏంటంటే రిజర్వేషన్ శాతాన్ని సవరించే ప్రక్రియ జరగలేదన్నది, కానీ ఆ ప్రక్రియ కూడా జరిగింది. రిజర్వేషన్లు సవరించే ప్రక్రియ కూడా జరిగింది అక్కడ. అయినప్పటికీ ఒక చిన్న క్లాస్ని ఇది చేసిన తర్వాత దాన్ని తీసుకెళ్లి సుప్రీంకోర్టులో ఒక పన్నెండు సంవత్సరాలు దాపెట్టిన తర్వాత మా నాయకుల ద్వారానే, అంటే మీరు చెప్తున్నారు చూడండి, రాజ్యాధికారంలో ఉంటే కులానికి సంబంధించిన ఒక వ్యక్తి ఒక పదవిని పొంది ఆ పార్టీకి అనుగుణంగా పనిచేసి ఆ పార్టీ సూచనల మేరకే సుప్రీంకోర్టు నుంచి రాష్ట్ర పరిధిలోకి తీసుకొచ్చి నేనే పరిష్కరిస్తా అని చెప్పిన వ్యక్తి నేటి కూడా మాట్లాడకపోవడం, ఈ మధ్యనే మొన్న డిసెంబర్ చివరిలో బీసీ కమిషన్ మెట్లెక్కడం అనేది జరిగింది. మీరు ఏవైతే నామినేటెడ్ పదవులు అంటున్నారో చూడండి, నామినేటెడ్ పదవి ద్వారా ఒక ఉత్తమమైన స్థానాన్ని పొందిన వ్యక్తి రాజకీయ పార్టీకి అనుకూలంగా మాట్లాడుతున్నారు వాళ్ళు. దీన్ని ఎందుకు మీరు విశ్లేషించట్లేదని నా ప్రశ్న. ఇక మాలమాదిగల సమస్య అంటారు. మాలమాదిగల సమస్య విషయానికి వచ్చినట్టయితే ఎస్సీ కులాల వర్గీకరణకు మందకృష్ణ మాదిగ గారికి ఒక ఎమ్మెల్యే కాదు, ఒక మంత్రి కాదు, ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు. అట్లాంటి ఒక వ్యక్తి ఒంటరిగా పోరాటం చేసి అన్ని వర్గాలను కలుపుకొని ఈరోజు ఎస్సీల వర్గీకరణ సాధించి పెట్టినాడు. మీరు అంటున్నారు పది మంది ఎమ్మెల్యేలు ఉంటే మీరు ఏదైనా సాధించుకోవచ్చని. ఏ ఎమ్మెల్యే కాకుండా కూడా అతి క్లిష్టమైనటువంటి, దేశంలోనే అతి క్లిష్టమైనటువంటి సమస్య మా ఎస్సీల వర్గీకరణను మందకృష్ణ మాదిగ గారు చేపట్టడం మనకు కనబడట్లేదా? బీసీఏలోకి మార్చడానికి ఈ ప్రభుత్వాలకు, ఈ అధికారులకు, ఈ కులాలకు ఎందుకు అబ్జెక్షన్ ఉందనేది మాకు అర్థం కాని విషయం. ఇక మీరు ముందుకు తీసుకొస్తున్నటువంటి శివ విషయానికి వచ్చినట్టయితే, శివ అసలు ఫస్ట్ మీకు మీ పక్కన కూర్చునే అర్హత ఉందా? Shiva first Anantharaman committee report చదివినాడా? అనంతరామన్ committee అని చెప్పిన విషయం ఏంటంటే ఆ కమిటీ లేదు, కమిషన్ లేదు, ఏదో ఒక గుడ్డి లెక్కలతో చేసినారని చెప్పి చెప్పడం ఎంతవరకు కరెక్ట్? అది అనంతరామన్ కమిషన్ లోపల జనాభా లెక్కలు లేవా? కులాలు ఏ ఏ పద్ధతిలో వర్గీకరించాలనే అంశాలు లేవా అక్కడ? అయినా కూడా అనేక సవరణలు జరిగినాయి కదా అనే అనంతరామన్ కమిటీ. అదే క్రమంలో కదా రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు ముద్రాలను బీసీఏలో చేర్చింది. తెలుసుకో శివ, ఊరికేనే తెలియకుండా ఈ రాష్ట్రం యొక్క విషయాలే మీకు పూర్తిగా తెలియకపోతే మీరు తమిళనాడు తరహా, కర్ణాటక తరహా మోడల్ తీసుకొని చేయాలి, అక్కడ ఎంబీసీలుగా వర్గీకరించారు, అట్లా వర్గీకరించారు, ఏమి అసలు కులాల గురించి మొదట అవగాహన పెంచుకోను, అవ అవగాహన పెంచుకొని మాట్లాడు. ఊరికేనే ముదిరాజులను మభ్యపెట్టే ప్రయత్నాలు చేయకండి. ఇప్పటికే అజ్ఞానంలో మునిగి తేలుతున్నటువంటి ముదిరాజులను మరింత దారి తప్పించే ప్రయత్నాలు చేయకండి దయచేసి. మీరే చెప్తారు బీసీ కులాలు అడ్డం దొరుకుతాయి. శివ ఒక ముదిరాజుగా ఉండి బీసీ కులాలు అడ్డు దొరికితే స్టే తెస్తాయి, మళ్ళీ కొంత కాలయాపన జరుగుతుంది ఎలా మాట్లాడతాను? ఒక పిహెచ్డి స్కాలర్గా ఇది ఎంతవరకు సబబు? నీకు ఈ మాట ఎట్లా మాట్లాడతాను? తెలియకపోతే తెలుసుకునే ప్రయత్నం చెయ్యి. ముదిరాజులోని ఒక వర్గము బలంగా పనిచేస్తుంది బీసీకి వ్యతిరేకంగా అంటావు, నువ్వు ఆ వర్గాన్ని వ్యతిరేకించడానికి నువ్వు ప్రయత్నం చేయవు ఒక విద్యార్థి నాయకుడిగా, ఒక యువకుడిగా. ఏ వర్గం అయితే ముదిరాజులను బీసీలో కలపడానికి ముదిరాజుల వర్గమే అడ్డు తరుగుతుందని చెప్తున్నావు కదా, ఆ వర్గాన్ని నువ్వు ఎందుకు విభేదించావు శివ? నువ్వు అసలు ఈ విషయంలో మాత్రం ఒక క్లారిటీ తెచ్చుకొని ముద్రాల ముందుకు వస్తే బాగుంటుందని చెప్పి నా యొక్క రిక్వెస్ట్ ఇది. తర్వాత ఒక ఆదేశం కూడా చెప్తున్నాను.
ఇక నెక్స్ట్ చిరంజీవి సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. వాళ్ళు ఏమన్నారంటే బీసీ గురించి పోరాడుతూనే రామదాస్ గారి లాగా ఉద్యమిస్తూనే ఒక పార్టీ పెట్టండి, పార్టీ పెట్టి మీరు బీసీ ఉద్యమంలో కలిసి రండి అని చెప్పారు. చాలా ధన్యవాదాలు సార్. కానీ ఒకటి విషయం సార్, పండగ సాయన్నను ఇక్కడ ఆదర్శంగా తీసుకోవాలని అంటున్నారు. పండగ సాయన్న యొక్క జీవిత చరిత్ర ఏది బర్త్డే కానీ ఒక వర్ధంతి రోజును కానీ ఇక్కడ జాతీయ పండుగ దినంగా ప్రభుత్వం ప్రకటించాలని ఒక చెప్తున్నాం. కానీ ఆయన పుట్టిన తేదీని నిర్ధారించగలరా? ఆయన పుట్టిన తేదీని నిర్ధారించగలరా? అలాంటి దేశంలో పండగ సాయన్న లాంటి వ్యక్తులు పూలందేవి, వీరప్పన్ లాంటి వాళ్ళు అనేక మంది కూడా ఉన్నారు ఇక్కడ. మరి వాళ్ళ జయంతులు, వర్ధంతులు జాతీయ పండుగలుగా నిర్వహిస్తున్నామా మనం? మాకు ఇక్కడ తెలంగాణ ఉద్యమంలో ముదిరాజుల పాత్ర అని చెప్పారు చూడండి, చాలా బాగుంది అది. అక్కడ ఇక్కడ ఈ మీరు మాట్లాడిన ఈ అంశాల్లో తెలంగాణ ఉద్యమంలో ముదిరాజుల పాత్ర మీకు ఎక్కడ కూడా రాలేదు, ఈ డిబేట్లో ఎక్కడ రాలేదు. ప్రధానంగా జాతీయ ఉద్యమంలో కొరికృష్ణస్వామి గారు చాలా ముఖ్యమైన పాత్ర వహించినారు. ఆ కాలంలో ఉన్న అతి కొద్ది మంది మేధావుల్లో కొరికృష్ణస్వామి ముదిరాజ్ ఒక ప్రమాద ప్రధానమైనటువంటి వ్యక్తి. వారి హాయంలోనే ఇక్కడ చైతన్యం అనేది కలిగి వారు ముద్రా సామాజిక వర్గాన్ని జాతీయ ఉద్యమానికి పూర్తిగా పనిచేసే విధంగా ఆర్య సమాజ్కి అనుగుణంగా పనిచేయడం జరిగింది. మీరు వాళ్ళని మర్చిపోతున్నారు, కొరికృష్ణస్వామిని గుర్తు చేయరు. ఇక రెండవ తరం తొలి తెలంగాణ ఉద్యమంలో, తొలి దశ తెలంగాణ ఉద్యమంలో నెల్లి లక్ష్మీనారాయణ గారిని పూర్తిగా విస్మరిస్తున్న ఇక్కడ ప్రభుత్వాలు, బీసీ కులాలు, పార్టీలు అందరూ కూడా నెల్లి లక్ష్మీనారాయణ గారిని ఆనాడు కరుడుగట్టిన కాసు బ్రహ్మానందరెడ్డిని వ్యతిరేకించి ఆయన ప్రభుత్వంలోనే హైదరాబాద్కు మేయర్గా ఉన్నటువంటి నెల్లి లక్ష్మీనారాయణ గారు వారి ఆదేశాలను లెక్క చేయకుండా తొలి దశ తెలంగాణ ఉద్యమంలో చనిపోయిన మూడు వందల అరవై మంది విద్యార్థుల యొక్క గుర్తుగా అమరవీరుల స్మారక స్తూపానికి శంకుస్థాపన చేసిన విషయం ఈ రాష్ట్ర ప్రజల్లో ఎంతమంది తెలుసు? ఈరోజు ప్రతి కార్యక్రమాన్ని మనం అమరవీరుల స్మారక స్తూపం నుంచి మనం ప్రారంభిస్తున్నాం కదా. ఏ కార్యక్రమం అయినా, ఏ సంతోషకరమైన విషయమైనా మనం అక్కడి నుంచే కదా మనం జరుపుకుంటుంది. అమరవీరుల స్మారక స్తూపానికి శంకుస్థాపన చేసింది ఎవరు అనేది ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసా? మరి అదే చెక్కినటువంటి ఎక్క యాదగిరి గారికి పద్మశ్రీ అవార్డు ఇస్తారు, ఆయనకు ఐదు వందల గజాల స్థలం ఇస్తారు, కోటి రూపాయల నజరానా ఇస్తారు. మరి తను జైలు పాలై కూడా ఆనాటి ప్రభుత్వాన్ని ఎదిరించి కూడా మేయర్గా ఉండి కూడా పది రోజులు జైలు జీవితం అనుభవించిన నెల్లి లక్ష్మణాన్ని ఎందుకు విస్మరిస్తున్నారు ఇక్కడి ప్రభుత్వాలు? ఎందుకు గుర్తించవు? ఆయన విగ్రహాన్ని అక్కడ ఎందుకు పెట్టారు? ఆయనను పద్మశ్రీ అవార్డుకి ఎందుకు ఎంపిక చేయరు? వారి కుటుంబాన్ని ఎందుకు మీరు ఆదరించరు? దయచేసి అన్ని చరిత్రల గురించి చెప్పే మీరు అసలైన వ్యక్తుల గురించి మీరు పక్కకు పెట్టేసి అసలైన తెలంగాణ ఉద్యమంలో, జాతీయ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన ముదిరాజుల చరిత్రను బయటికి రాకుండా తొక్కిపెట్టే ప్రయత్నాలు ఎందుకు చేస్తున్నారనేది మా యొక్క ప్రశ్న. దయచేసి మేధావులుగా మీరు రావడం ఒక రకంగా బీసీలు చేసుకున్నటువంటి ఒక అదృష్టంగానే భావిస్తున్నాం. సరైన దిశలో బీసీలను మీరు నడిపినట్టయితే ఖచ్చితంగా రాజ్యాధికారం మనకు సాధ్యమవుతుంది బీసీలకు. అది ముదిరాజులకు కాదు, అందరం కలిసికట్టుగానే ఏ ఒక్క కులము రాజ్యాధికారంలో ఉండదు అన్న సంగతి మనం అందరం గుర్తించాలి. బీసీలందరూ సంఘటితంగా ఒకరికొకరు సహకరించుకుంటూనే ఈరోజు బీసీఏ కులంలో ముదిరాజులను చేర్చి బీసీఏ కులాల యొక్క ఆ గ్రూప్ యొక్క పటిష్టతను పెంచాలి. ముదిరాజులు బీసీలకు రావడం ద్వారా బీసీడీలో యాదవులకు మేలు జరుగుతుంది, ఇతర కులాలకు కూడా మేలు జరుగుతుంది. కాబట్టి దయచేసి నా రిక్వెస్ట్ను గుర్తించి విధంగా ముదిరాజులు మీ మా మీ యొక్క సూచనల మేరకు ఈ రాజ్యాధికార సాధన దిశలో అడుగులు వేస్తామని చెప్పి మీకు హామీస్తూ, అదేవిధంగా మీరు మాకు బీసీఏ సాధనలో సహకరించాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.